ఓం శ్రీమాత్రే నమః. లలితా సహస్రనామ పారాయణలో భాగంగా ఈరోజు అమ్మవారి నామం 450వ నామం నందిని. మూడక్షరాల నామం ఇది. ఈ నామంతో అమ్మవారికి నమస్కరించుకున్నప్పుడు ఓం నందిన్యై నమః అని చెప్పుకోవాలి. నందిని అంటే ఆనందముని అనుభవించున్నది అని చెప్పి దీనికి స్థూలార్థం. యోగమాయ అయినటువంటి దుర్గాదేవి నందుని పుత్రిక కాబట్టి నందిని అని పిలువబడుతుంది. కామధేను యొక్క కూతురు పేరు కూడా నందిని అనే పిలువబడుతోంది. దిలీప మహారాజు సుదక్షిణాదేవి ఇద్దరూ కూడా ఈ నందిని ధేనువును సేవించుకున్నందుకు ప్రతిఫలంగా పొందిన పుత్రుడే రఘుమహారాజు. ఆనందమును అనుభవించినది అనేది ఈ నామానికి అర్థమైతే దాని స్వభావం కూడా ఆనందమే. కామధేను పేరు నందిని. కామధేను ఉపాసన అనేది ఒకటి ఉంది. నంది, నందిని. నంది అంటే పుంలింగం, నందిని అంటే స్త్రీలింగం. నందినో నందివర్ధన ఈశ్వరో భగహ నంది అని శివ సహస్రనామాల్లో, విష్ణు సహస్రనామాల్లో కూడా మనకు కనబడుతూ ఉంటాయి. ఈ నంది అనేది కూడా ఒక విధమైనటువంటి ఒక భగవన్నామం. గంగా నదికి ఉన్నటువంటి నామాల్లో నందిని అన్నది కూడా ఒక నామం. ఆ పావన నదీ రూపంగా ఉన్నది జగన్మాత అని చెప్పి పురాణాలన్నీ కూడా మనకు ప్రకటిస్తున్నాయి. ఆనందాన్ని గుర్తించి అనుభవించగలే శక్తి నందిని, ఆనందింపచేయునది ఆనంద స్వరూపిణి. ఇప్పటి వరకు మనకు కావాల్సినవన్నీ వచ్చాయి. ఇవి పొందాలని అందరికీ ఉంది, కానీ ఏవో అడ్డంకులు వస్తున్నాయి. అడ్డంకులు అనేక రకాలుగా ఉంటాయి. అవి సాధనలో అడ్డంకులు, దుఃఖం ఒక అడ్డంకి. ఈ అడ్డంకులే విఘ్నాలు. ఇవన్నీ పక్కకి తీసేస్తే అప్పుడు మనం ఆనందాన్ని అనుభవించవచ్చు అనేది. అవి తీసే పని కూడా పరమేశ్వరి కృపయే. అదే ఈ ఆనంది అనేటువంటి నామానికి ఉన్నటువంటి అర్థం. ఓం ఐం హ్రీం శ్రీం ఆనందిన్యే నందిన్యే నమః. ఓం శ్రీమాత్రే నమః. ఓం ఆరాజ్ఞ నమః. శ్రీమత్ సింహాసనేశ్వరి నమః.